Hello friends, welcome back to our channel. ఇది మీకు తెలుసా? జన్ధన్ ఖాతా ద్వారా ఇప్పుడు వెయ్యి రూపాయలు పొందే అవకాశం. వీడియోను స్కిప్ చేయకుండా ఎండు వరకు చూసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో పీఎం Jan Dhan Yojana స్కీమ్ ద్వారా జన్ధన్ ఖాతాల్ని ప్రారంభించిన సంగతి తెలిసిందే. తొమ్మిది సంవత్సరాలలో ఇప్పటికే ఈ అకౌంట్లను తెరిచిన వారి సంఖ్య యాభై కోట్లు దాటింది. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిది నాటికి యాభై పాయింట్ రెండు ఏడు కోట్ల జన్ధన్ ఖాతాలు తెరిచినట్లు కేంద్ర ఆర్థిక శాఖ స్పష్టం చేసింది. ప్రభుత్వ రంగ బ్యాంకుల్లోనే సుమారు ముప్పై తొమ్మిది పాయింట్ ఒకటి సున్నా కోట్ల అకౌంట్లు ఓపెన్ అయ్యాయి. రీజనల్ రూరల్ బ్యాంకుల్లో తొమ్మిది కోట్లకు పైగా, ప్రైవేట్ బ్యాంకుల్లో కోటికి పైగా, రూరల్ కోఆపరేటివ్ బ్యాంకుల్లో పంతొమ్మిది లక్షల వరకు ఖాతాలు తెరిచారు. ఇక ఈ మొత్తం యాభై కోట్లకు పైగా జన్ధన్ ఖాతాల్లో ఎక్కువ భాగం మహిళలవే ఉన్నాయి. ఇరవై ఏడు కోట్లకు పైగా అకౌంట్లు మహిళల పేరు మీద ఉన్నాయి. ఇక ఈ జన్ధన్ అకౌంట్లలో మొత్తం రెండు లక్షల కోట్లకు పైగానే డిపాజిట్లు ఉన్నట్లు స్పష్టం చేసింది ఆర్థిక శాఖ. ప్రతి కుటుంబంలో కనీసం ఒకరికైనా బ్యాంక్ అకౌంట్ ఉండాలన్న ఉద్దేశంతో దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారికి కూడా బ్యాంకింగ్ సేవలు అందించాలన్న లక్ష్యంతో మోదీ సర్కార్ ఈ స్కీమ్ తీసుకొచ్చింది. దీనికి మంచి ఆదరణ లభించడం విశేషం. పథకం ప్రారంభమైన కొన్ని వారాల్లో ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల అకౌంట్లు తెరిచారు. జన్ధన్ అకౌంట్ అనేది జీరో బ్యాలెన్స్ అకౌంట్. ఇందులో డబ్బులు మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు. ఇక ఈ జీరో అకౌంట్తోనే ఎన్నో ప్రయోజనాలు కూడా ఉన్నాయి. దీనికి Guinness Book of World Record certificate కూడా వచ్చింది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.